హాయ్ అండి, అందరికీ నమస్కారం. మల్లె పువ్వుల్లో మనకి తెలియని మత్తుంటుందండి. పెళ్ళాం మల్లె పువ్వులు పెట్టుకొని ఇల్లంతా తిరుగుతూ ఉంటే మొగుడు తెగ మురిసిపోతూ ఉంటాడు. నా కోసమే పెట్టుకుందేమో అని ఊహాలోకాల్లో విహరిస్తూ ఉంటాడు. అంతేకాదు, పెళ్ళాం వాలిజడ వేసుకొని వయ్యారంగా అటు ఇటు తిప్పుకుంటూ తల్లో గంపెడు మల్లెపూలు పెట్టుకుంటే ఆ మొగుడికి చూడటానికి రెండు కళ్ళు సరిపోవండి. మరి ఇప్పుడు ఆడవాళ్ళు ఎవరైనా అలా ఉన్నారా? పువ్వులు అంటే కేవలం దేవుడు పటాలకి వేయటానికే అని పరిమితమయ్యి ఒక చట్టాన్ని తీసుకొచ్చేసారన్నమాట. ఇంకా చెప్పాలంటే మనమే, అంటే కొంతమంది మనలోనే ఉంటారు, ఏంటి ఆ పూలు పెట్టుకోవడం గంగిరెద్దులాగా, తల నిండా పూలు పెట్టుకున్న పల్లెటూరు బయటలాగా, తీసే చిచి అని అనడం వలన ఆ నానుడి అలవాటు అయిపోయి ఓహో పూలు పెట్టుకోకూడదేమో అని చెప్పి ఇప్పుడు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ ముసలి వాళ్ళు కానీ ఎంత పువ్వైనా తల్ల పెట్టుకునేవారు ఎవరో పువ్వులే పెట్టుకోవట్లేదు. ఇంకా చెప్పాలంటే జడలు అల్లట్లేదు, జుట్టులు విరబోసుకొని తిరుగుతున్నారు. మల్లెపూలు పెట్టుకోవడం వల్ల, ఎస్పెషల్లీ రాత్రులు పెట్టుకోవడం వల్ల ఇల్లంతా ఆ ఫ్లేవర్ పడుతుందన్నమాట. ఆ మల్లెపూల పరిమళాలు, ఆ సువాసనలు విదజిల్లుతూ ఉంటాయన్నమాట. అది ఆడవాళ్ళు తల్లో పెట్టుకోవడం వలన, పిల్లలకి పెట్టడం వలన, ఇంకా రాత్రులు కూడా ఫొటోస్కి దండలు వేసుకుంటారు చాలామంది మన పెద్దలకి. అలా కూడా ఇల్లంతా ఒక పరిమళం వెదజిల్లుతుంది. అందుకనే ఇంటి ఇల్లాలిని రాత్రులు సందాలు కూడా స్నానం చేసి తల నిండా పువ్వులు పెట్టుకోమని చెప్తారు. దానివల్ల ఇంకో యూజ్ కూడా ఉంది, చెప్తాను. ఇలాగ పూలు పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది అంటే, అంటే ఆ పూలు ఈ పూలు కాదండి, మందారాలు, కనకాంబరాలు, ఏకాంబరాలు, బంతి పూలు ఇవి కాదు, మల్లె పూలే పెట్టుకోవాలి. ఇంకా మీకు దొరికితే సంపంగిలు కూడా, సంపంగిల్లో చాలా రకాలు ఉంటాయి. దానివల్ల మన మూడ్ చేంజ్ అవుతుంది. ఇంకా చెప్పాలంటే మన ఇంట్లో రూమ్ స్ప్రేలు, మనకి బాడీ స్ప్రేలు, సెంటులు అవి ఇవి వాడనవసరంలా. మన పొద్దున్నే సాంబ్రాణి, గుగ్గిలం ఈ ధూపాల కన్నా ఎంతో పవర్ఫుల్గా మల్లెపూల వాసన మనకి పడుతుందన్నమాట. సైంటిఫిక్గా చెప్పాలంటే కూడా మూడిని చేంజ్ చేస్తుందంట. ఎలాగా అంటే అలసిపోయి ఇంటికి వచ్చిన భర్త మూడే మారిపోతుందంట. పొద్దున్నుంచి అలసిపోయి పనులు చూసుకొని సొమ్మసిల్లిపోతాడు మొగుడు ఇంటికి వచ్చేసరికి. అప్పటికి పెళ్ళాం గ్లా గ్లాస్తో మంచినీళ్ళు తీసుకురావాలి. ఇప్పుడు అటువంటి అలవాట్లు ఎవరికీ లేవుమాట. ఆవిడ ఫోన్ చూసుకుంటది, లేకపోతే టీవీ చూసుకుంటది. ఆ మొగుడు స్నానం చేసి అన్నం పెట్టవే అని దిగాలుగా చిరాగ్గా ఏదో జీవితం అంతా భారంగా నేనే మోస్తున్నాను ఈ ప్రపంచంలో కష్టాలన్నీ అన్నట్టుగా వెళ్ళి కామ్గా పడుకుంటాడు.
అలా కాకుండా మల్లెపూలు పెట్టుకోవడం వల్ల మన అట్మాస్ఫియరే మారిపోతుందన్నమాట. అంటే మంచి వ్యూ ఒకటి ఉంటుంది. మన ఆచార వ్యవహారాల్లో మల్లె పువ్వులకి మంచి ప్రాధాన్యత ఉందండి. చాలా ఉపయోగాలు ఉన్నాయి. అలాగే సైంటిఫిక్గా కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయంట. మల్లె పువ్వుల నుంచి వచ్చిన ఎరోమా మన మెదడుకి చేరి మనిషిని కామ్ చేస్తుందంట. అంటే హైపర్ యాక్టివ్ ఉన్న వాళ్ళు ఉంటారు. ఆఫీస్ నుంచో బయట పని ముగించుకోనో భర్త ఇంటికి రాగానే కొద్దిగా చిరుబురులాడటం, విసుగుపోవటం, చిరాగ్గా ఉండటం జరుగుతూ ఉంటది. కొన్నిసార్లు అయితే మాటకు మాట పెరిగిపోయి అప్పటికప్పుడే గొడవలు రెట్టింపు అవుతూ ఉంటాయి. అలా అలా అయ్యే క్రమంలో ఈ ఇంటి నిండా ఇటువంటి సుగంధ పరిమళం, ఈ మల్లెపూల ఫ్లేవర్ అంతా పట్టేసి ఒక ఎరోమా వస్తుంది. దాని ద్వారా మన మైండ్ రీఫ్రెష్ అవుతుందంట. రీఫ్రెష్ అయ్యి హైపర్ యాక్టివ్ తగ్గించుకొని మనిషి కామ్ అయిపోయి చాలా పీస్ఫుల్గా ఆ మూమెంట్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాడంట. ఎలా అంటే కొంచెం భార్యని ప్రేమగా పలకరించడం, ఎన్ని టెన్షన్స్ ఉన్నా కామ్ అయిపోయి ఆలోచించడం, ఎంత చిరాకులో ఉన్నా కూడా కామ్గా కూర్చొని కొంచెం వాటర్ తాగేసి ఆలోచిస్తూ ఉంటారు. అలాగే పిల్లల దగ్గరికి వచ్చినా కూడా విసుక్కోకుండా పక్కన కూర్చోబెట్టుకుని అమ్మ ఈరోజు స్కూల్కి వెళ్ళావా, ఏం వర్క్ ఇచ్చారు అని మాట్లాడుతూ ఉంటారు. అలాగే భార్యని కూడా త్వరగా కానిచ్చేసి భోజనం అది చేసేసి కొంచెం భార్యతో ముచ్చటించడం, ప్రేమగా మాట్లాడటం, దగ్గరికి తీసుకోవటం, త్వరగా భోజన కార్యక్రమాలన్నీ చేసుకొని పిల్లల్ని నిద్రపుచ్చుకొని భార్య కోసం పడిగాపులు కాస్తూ ఉంటాడు. దీనివల్ల అంటే మల్లెపూల వల్ల మంచి మూడు కూడా వస్తుందన్నమాట. దానివల్ల మంచి దాంపత్యం కూడా మనకి దృఢమైన దాంపత్యం కూడా మనకి చేజిక్కుతుంది. అలాగే కలహాలన్నీ పోయి సంసారం మంచి గాడిలో పడుతుందన్నమాట. ఇదండి మల్లెపూల్లో ఉన్న మల్లెపూల్లో దాగున్న రహస్యం అన్నమాట. మల్లెపూల మత్తే వేరు, ఆ కిక్కే వేరు. అందరు మహిళలు గుర్తుంచుకోండి, అందరు పెళ్ళాలు అంటే ఖచ్చితంగా మల్లెపూలు మీరు పెట్టుకోండి, మీ పిల్లలకి కూడా పెట్టండి. మల్లెపూలు పెట్టుకున్న ఆడది రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమని మిక్సీలో వేసి రుబ్బితే ఒక ఫ్లేవర్ వస్తుందంట. ఆ ఫ్లేవర్ కన్నా అందంగా ఒక విపరీతమైన ఒక మూడు, ఒక విపరీతమైన అట్మాస్ఫియరు, ఒక విపరీతమైన మంచి కలయిక కూడా జరుగుతుందని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారన్నమాట. నా మాట కాదు. అంతేకాదు మల్లెపూలు పెట్టుకుంటే మంచాలు ఇరిగిపోతాయని ఈ వీడియో చేయట్లేదండి నేను. ఇదివరకు రోజుల్లో లాగా మన సంప్రదాయాలను పాటించండి, అలాగే పిల్లలకి అలవాటు చేయండి, ఇంటిలో మంచి మూమెంట్ తీసుకురండి అని ఈ వీడియో చేశాను. మీకు ఒక విషయం చెప్పాలండి, మీరు ఏదైనా కొత్త ప్లేస్కి వెళ్తే కనుక అక్కడ ఏదో ఒక ఫ్లేవర్, ఆ స్మెల్కి మనకి కొన్ని జ్ఞాపకాలు గుర్తుకొస్తూ ఉంటాయి. అవి చాలా మధురమైన జ్ఞాపకాలు, తీపి జ్ఞాపకాలు. ఆ స్మెల్ వల్ల మనం ఈ యంగ్ ఏజ్లో ఈ పని చేసాం, మన ఇంటి దగ్గర ఇటువంటి అట్మాస్ఫియర్ ఉంది, మన బాల్యంలో ఈ సంఘటన జరిగింది అని గుర్తుకొస్తూ ఉంటాయి. మీరు కావాలంటే నెమరు వేసుకోండి. ఇప్పటికైనా అంతే, ఒక కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆ స్మెల్ మనకి తగిలి మనం వెనకటి రోజులకి ఖచ్చితంగా వెళ్ళిపోతాం. బాల్యంలో అమ్మతో పాటు మీరు మల్లెపూలు మొక్క దగ్గరికి వెళ్ళి ఆ పువ్వులు తెంపటం, అమ్మ మల్లెపూలు చెండు కట్టడం, ఆ మాల తీసుకొని అమ్మ కొప్పులో పెట్టుకోవడం, అమ్మ ఇల్లంతా తిరగటం, మన పక్కన కూర్చొని మనకి పాఠాలు చెప్పటం, భోజనం పెట్టడం, అమ్మ నాన్న ముచ్చడించుకోవడం, ఇలాంటివన్నీ చాలా గుర్తుకొస్తూ ఉంటాయి. అలాగే యంగ్ ఏజ్లో చూసుకుంటే ఒక అద్భుతమైన జ్ఞాపకాలండి అవి. మన ఎదురింటి అమ్మాయి మన ఇంటికి వచ్చి మన దొడ్లో మల్లెపూలు తెంపటం, లేకపోతే గులాబీ పూలు తీసుకెళ్ళటం, అవి తీసుకువెళ్ళి మాల కట్టుకొని తన వాల్జడలో పెట్టుకొని ముసిముసి నవ్వులు నవ్వటం, మీరు వారు చూపులు చూడటం, ఈ జ్ఞాపకాలైతే అసలు ఎంత అద్భుతమనండి. ప్రతి ఒక్కరి లైఫ్లో ఇటువంటి మూమెంట్స్ ఉంటాయి. ఆ కొత్త ఫ్లేవర్స్ కాకుండా అటువంటి స్మెల్ చూసినప్పుడు ఖచ్చితంగా మనకి జ్ఞాపకాలంటూ జ్ఞప్తి చేస్తూనే ఉంటాయి అన్నమాట. ఆడవాళ్ళ ట్రెండే మారిపోయిందండి. మనం అసలు భారతీయులమో కాదో కూడా అసలు అనుమానంగా ఉందన్నమాట. ఎలాగంటే పొద్దున్న వేసుకునే నైటీ రాత్రి అయినా సరే ఊడదీయట్లేదు. అదే నైటీతో ఉంటున్నారు, అదే నైటీతో తింటున్నారు, అదే నైటీతో వంట చేస్తున్నారు, ఇంకా వేరే వేరే అన్ని పనులు చేస్తున్నారు, ముక్కు చీదుతున్నారు, మూతి తుడుచుకుంటున్నారు. నీచు వాసన చెప్పాలంటే మనిషి దగ్గర శుభ్రమే లేదు. అప్పుడు మీ భర్తకి మీ మీద మూడ్ ఎలా వస్తుంది, ఇంట్రెస్ట్ ఎలా వస్తుంది, దాంపత్యం ఎలా కొనసాగుద్ది, ఒకసారి ఆలోచించండి. ఇంట్లో ఉన్న మహిళ గురించి కూడా నేను చెప్పట్లేదు, బయట ఆఫీస్కి వెళ్ళిన మహిళలు కూడా ఆ పని అదే, ఇంటి పని ఇదే. రాగానే మీరు అదే నైటీ కాకుండా స్నానం చేసో అంటే శారీ కట్టుకొని తలనిండా పూలు పెట్టుకొని మీ భర్తకు కనిపించండి. ఎలా అంటే చీకులు, చింతలు, చిరాకులు అన్నీ పోతాయి. కొత్త లోకం, కొత్త ప్రపంచంలోకి అడుగు పెడుతున్నట్టుగా ఉంటుంది. రోజు రోజుకి కొత్త ప్రపంచాన్ని చూస్తూ ఉంటారన్నమాట. ఇదైతే నిజమండి. అలాగే మీరు శారీ కట్టుకోకుండా ఇప్పుడంటే చుడీదార్స్, డ్రెస్సులు, లేకపోతే ఇంకా వేరే వేరే వింతైన డ్రెస్సులు, నైటీలు అని మీ భర్తకి మీ మీద ఇంట్రెస్ట్ రావాలి అంటే మీరు శారీ కట్టుకోవాలి. అది ఆ ఏం కడతాంలే, అది కట్టడం తీసి పక్కన పెట్టడమేగా, మళ్ళీ నైటీయేగా అని అనుకోవద్దు. శారీ కట్టుకోండి, టైం ఇవ్వండి. మీ భర్తకి ఎలా ఉంటే భర్త ఇష్టపడతారో అన్నది అయితే చాలా రకాల డ్రెస్ సెన్స్ ఉంటాయి. కానీ చాలా మట్టికి నైంటీ పర్సెంట్ మగవాళ్ళందరూ శారీనే ఇష్టపడతారు, చీరే ఇష్టపడతారు, చీర కట్టు, అలాగే తల నిండా పువ్వులు, మల్లె పువ్వులు పెట్టుకోవడం, ఆ పూలు ఈ పూలు కాదు, మల్లె పూలు పెట్టుకోవడం ఇష్టపడతారు. కానీ వాళ్ళు చెప్పరు, చెప్పకనే చెప్పినట్టు మీరు చేసేయాలన్నమాట. మీరు చీర కట్టుకోకుండా ఈ పూలు పెట్టుకోకుండా ఉన్నా కూడా ఎప్పుడో మాటల సందర్భంలో మీ భర్త మీకు చెప్పే ఉంటారు. ఎలా అంటే, చూడవే ఎదురింటి ఆవిడ చక్కగా నిండుగా చీర కట్టుకొని మల్లెపూలు పెట్టుకుంటే తల్లో అని ఒక రకంగా చెప్తారు. కానీ వారి మనసులో ఇంకొక రకంగా ఉంటది. మీరు అర్థం చేసుకొని వెనకటి రోజులను ఫాలో అవటం వల్ల మీ కాపురం పదిలంగా ఉంటుంది. చూసారా, మల్లె పువ్వులు పెట్టుకోవటం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. కోపాలు, అలకలు, చిర్రుబుర్రులు, కొట్లాట్లు, తిట్టుకోటాలు ఇవన్నీ పోయి మల్లెపూల మత్తుతో చిత్తైపోవాల్సిందే. మొగుడు పెళ్ళాలు లక్కలా అతుక్కోవాల్సిందే. దీనివల్ల సంసారం పచ్చగా ఉంటుంది. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది.